జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధించి కూడా కౌంటింగ్ కు అధికారులు అన్ని ఏర్పాటు చేశారు. శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకైతే కౌంటింగ్ ప్రారంభం కానుంది. మనం చూసుకున్నట్లయితే ఈ ఇక్కడ నాలుగు లక్షలకు పైగా ఓట్లు ఉన్నట్టయితే ఇందులో మనకు లక్ష తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒక్క ఓట్లు మాత్రమే పోలాయి. ఇందులో మేల్స్ వచ్చేసి తొంభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఒక మంది ఉండగా ఫీమేల్స్ వచ్చేసి తొంభై నాలుగు వేల ఐదు వందల యాభై ఐదు మంది అయితే ఓటు వేశారు. ఇక అదర్స్ ఐదుగురు అయితే ఓటు వేశారు. ఈ ఎన్నికల్లో నూట ఒక్క పోస్టల్ బ్యాలెట్ ఓట్లు అయితే వచ్చాయి. మనం డివిజన్ వారీగా చూసుకున్నట్లయితే బోరబండ డివిజన్ సంబంధించి కూడా మొత్తం యాభై మూడు వేల రెండు వందల పదకొండు ఓట్లు ఉండగా ఇందులో ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై తొమ్మిది అరవై ఓట్లు అయితే పోలయ్యాయి. అంటే దాదాపు యాభై ఐదు పాయింట్ తొమ్మిది రెండు శాతం పోలింగ్ శాతం అయితే బోరబండ డివిజన్లో అయితే నమోదైంది. ఇక Rahamathnagar డివిజన్ విషయానికి వస్తే రహమత్ నగర్లో మొత్తం డెబ్బై నాలుగు వేల మూడు వందల ఎనభై ఏడు ఓట్లు ఉండగా పోలైన ఓట్లు వచ్చేసి నలభై వేల ఆరు వందల పది, అంటే ఇక్కడ యాభై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది శాతం అయితే పోలింగ్ నమోదైంది. ఇక Erragadda డివిజన్ సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే మొత్తం ఓట్లు యాభై ఎనిమిది వేల ఏడు వందల యాభై రెండు ఓట్లు ఉండగా ఇక్కడ పోలైన ఓట్లు వచ్చేసి ఇరవై తొమ్మిది వేల నూట పన్నెండు ఓట్లు పోలాయి. అంటే ఇక్కడ నలభై తొమ్మిది పాయింట్ ఐదు ఐదు శాతం పోలింగ్ నమోదైంది. ఇక వెంగళరావు నగర్ డివిజన్కి వస్తే మొత్తం ఓట్లు యాభై మూడు వేల ఐదు వందల తొంభై ఐదు ఉండగా పోలైన ఓట్లు ఇరవై ఐదు వేల నూట తొంభై ఐదు ఓట్లు ఉన్నాయి. అంటే ఇక్కడ పోలింగ్ పర్సెంటేజ్ మనం చూసుకున్నట్లయితే నలభై ఏడు శాతం, అంటే ఇక్కడ కూడా చాలా తక్కువ అయిందని అనుకోవచ్చు. ఇక షేక్పేట డివిజన్కి వస్తే షేక్పేట డివిజన్లో మొత్తం ఓట్లు డెబ్బై ఒక్క వెయ్యి అరవై రెండు ఉండగా ఇందులో పోలైన ఓట్లు ముప్పై ఒక్క వేల నూట ఎనభై రెండు ఉంది. ఇక్కడ పోలింగ్ పర్సెంటేజ్ మనం చూసుకున్నట్లయితే నలభై మూడు పాయింట్ ఏడు ఎనిమిది ఏడు శాతం, అంటే ఇక్కడ కూడా చాలా తక్కువ పోలింగ్ నమోదైంది. ఇక మనం Yusafguda డివిజన్ విషయానికి వస్తే Yusafguda డివిజన్లో మొత్తం యాభై ఐదు వేల ఏడు వందల ఐదు ఓట్లు ఉండగా పోలైన ఓట్లు ఇరవై నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది, అంటే నలభై మూడు పాయింట్ నాలుగు ఏడు శాతం ఇక్కడ పోలింగ్ నమోదైంది. అంటే మనం చూసుకోవచ్చు Yusafguda కావచ్చు, షేక్పేట కావచ్చు, వెంకటరావు నగర్ కావచ్చు, ఈ డివిజన్లో అయితే చాలా తక్కువ పోలింగ్ నమోదైంది. ఇటు మనం చూసుకున్నట్లయితే Somajiguda కూడా అత్యల్పంగా పోలింగ్ నమోదైందని చెప్పేసి కూడా ఎన్నికల అధికారులు చెప్తున్నారు. ఇక్కడ Somajiguda డివిజన్ విషయానికి వస్తే Somajiguda లో మొత్తం ముప్పై నాలుగు వేల ఆరు వందల యాభై మూడు ఓట్లు ఉంటే పోలైన ఓట్లు పద్నాలుగు వేల ఐదు వందల యాభై మూడు మాత్రమే ఉన్నాయి. అంటే ఇక్కడ పోలింగ్ పర్సెంట్ మనం పరిశీలించినట్లయితే నలభై ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం, అంటే మనకు Somajiguda డివిజన్లో అయితే అత్యల్పంగా ఓటింగ్ శాతం అనేది నమోదైంది. మనం చూసుకోవచ్చు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ పరిధికి సంబంధించి కూడా ఎప్పుడు కూడా తక్కువ శాతం పోలింగ్ నమోదవుతుంది. మనం చూసుకోవచ్చు ఈసారి కూడా తక్కువ పోలింగ్ పోలింగ్ పర్సెంటేజ్ నమోదైంది. అయితే మనం చూసుకోవచ్చు ఎగ్జిట్ పోల్స్ విషయానికి వస్తే ఎగ్జిట్ పోల్స్ దాదాపు కాంగ్రెస్ వినే అవకాశం ఉందని చెప్పేసి కూడా మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ అయితే తెలిపాయి. చూడాలి మరి రేపు ఉదయం ఎనిమిది గంటలకైతే కౌంటింగ్ స్టార్ట్ కానుంది. మొదట పోస్టల్ బ్యాలెట్, తర్వాత ఈవీఎంలు ఓపెన్ చేసి అయితే కౌంటింగ్ ప్రారంభించనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మనకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధించి కూడా పూర్తి రిజల్ట్ వచ్చే అవకాశం అయితే ఉంది.